నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం 24 గంటలు వార్తలు అందజేస్తున్న VVB 9 news channel.
దయచేసి ప్లీజ్ కోఆపరేషన్.
భాగవతుల సంజీవ శాస్త్రి గారు అనేటువంటి యొక్క విషయంలో ఆ భగవత
ప్లీజ్ కోఆపరేషన్ కింద దిగాలి.
నేను ఈ యొక్క ఆ గురుగారి యొక్క
అందరూ పక్కన కూర్చోవాలి.
ఈ గురుగారి యొక్క మహానుభావులు
గురువుగారి ఆశీర్వచనం మా అందరికి ఉండాలి.
మహానుభావులు సాంబమూర్తి గారు ఈ నాగలక్ష్మి అమ్మవారి యొక్క మహానుభావులు ఈ సాంబయ్య గారు ఉన్నారే, ఈ సాంబయ్య గారికి నేను అంటే చాలా ప్రేమ.
దంపతులు ఇరువురు కూడా శ్రీయోమే కామః సమృద్ధ్యత అంటే చక్కగా మొదటిసారి పోసుకునేటప్పుడు చక్కటి సంతానం కలగాలని మరి అక్షరారోపణ పోసుకుంటారు. తర్వాత మనకి ముఖ్యమైనది పాడి పంట. మరి చక్కటి వర్షాలు పడితే సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకని మూడోసారి. నాలుగోసారి శ్రీయోమే కామః సమృద్ధ్యత. శ్రీయం అంటే డబ్బు, ధనం ఉండాలి, మరి ఐశ్వర్యం కలగాలి అని 4 సార్లు పోసుకుంటారు. అట్లానే మాంగళ్య తంతునానేన మమ జీవన హేతున అంటాం. అంటే ఒక వరుడు వధువుకి మరి మాంగళ్య ధారణ చేసినప్పుడు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున అంటాం. అంటే వాళ్ళిద్దరూ జీవన
గాతుం యజ్ఞాయ దైవీ స్వస్తిరస్తు నః. ఊర్ధ్వం జగాదభేషజా.
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం జ్ఞానతో అజ్ఞానతశ్చ సమస్త పాపక్షయ నివృత్త్యర్థం మమ సహకుటుంబానాం జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మలగ్న నామలగ్న అంశలగ్న ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ వర్తమాన వర్తిష్యమాణ సూచిత ఆగామి వర్తమానాది సమస్త గ్రహదోష పరిహార ద్వారా ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక దుఃఖత్రయ నివృత్త్యర్థం భూమి అంతరిక్ష మహోత్పాత దుస్వప్న దుశ్శకున దుష్టారిష్ట పరిహార ద్వారా సకల కార్య దిగ్విజయత సిద్ధ్యర్థం కార్తీక దామోదర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం స్వయంభూ నాగ స్వయంభూ నాగలక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ భవానీ శంకర ప్రీతయే లోక కళ్యాణార్థం పాణిగ్రహణాఖ్యం కర్మ కరిష్యమానః సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థమభ్యుదయార్థం చ మహాగణైః సహ పుణ్యాహవాచనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన ప్రధానాఖ్యర్థం
శ్రీ మహాగణాధిపతి
చాలా విశేషంగా ఈరోజు మన స్వయంభూ నాగలక్ష్మి అమ్మవారి సన్నిధిలో ఆకాశమంతా పందిరిలాగా చక్కగా వేదికను ఏర్పాటు చేసి మొట్టమొదటిగా ఆ నీలకంఠేశ్వరుడికి చక్కగా పంచామృతాలతో మరి లఘున్యాసపూర్వకంగా ఎంతో విశేషంగా ద్రవ్యం లోటు లేకుండా స్వామివారికి మరి అభిషేకం, తదనంతరం అమ్మవారికి అష్టోత్తర పూజ. ఇప్పుడు విశేషంగా స్వామివారి లోక కళ్యాణార్థం లోకంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, భక్తులందరూ బాగుండాలి, అందరూ మరి సుఖశాంతులతో సంతోషంగా లోకం బాగుండాలని చెప్పి సిఐ గారు వెయిట్ చేస్తున్నారు.
దయచేసి పైకి రావాలి. మన
సిఐ వెంకటేశ్వర్లు గారు వేదిక మీదకి వచ్చారు. ఆశీర్వాదం గారు. అట్లా ఈరోజు విశేషంగా అమ్మవారికి స్వామివారికి కళ్యాణోత్సవం చేసుకుంటున్నాం. లోకం సుభిక్షంగా ఉండాలి, మరి మనందరం కూడా ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని చెప్పి సంకల్పం చెప్పుకున్నాం ముందుగా. ఇప్పుడు ఆది పూజ్యో గణాధిప, ఏ పూజ చేయాలన్నా కూడా
Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. జగ్గయ్యపేట పట్టణంలో వేంచేసిన శ్రీ నాగలక్ష్మి అమ్మవారి ఆలయం వద్ద ప్రైవేట్ ఇంప్రూవ్మెంట్ కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీ శివస్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అదిగో ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి అశేష భక్తజనావళి విచ్చేసినారు. విచ్చేసిన భక్తులందరికీ కళ్యాణ అనంతరం అక్షింతలు, తీర్థప్రసాదాలు అందజేశారు.